హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పైనాపిల్ కట్ చేసుకునేది, పచ్చి పైనాపిల్ కట్ చేసుకునే విధానము, దాన్ని జ్యూస్ చేసుకునే విధానం. పైనాపిల్ కూడా మనం కొంచెం ఉప్పు కారం చల్లుకొని తిన్నా కానీ చాలా మంచిగా ఉంటుంది. పైనాపిల్ జ్యూస్ కూడా ఏ విధంగా చేశాను చూడండి. మనం తీసుకొచ్చుకునేప్పుడే పైనాపిల్ అనేది కొంచెం పచ్చిగా ఉండేది పైనాపిల్ తీసుకొచ్చుకోండి. మనకు జిగిరేదానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను పైనాపిల్ కట్ చేసేది. దాది కొంచెం ఎల్లో కలర్ వచ్చినది తెచ్చుకొని కట్ చేసేసాను. ఇది ఇంకా కొంచెం పచ్చిది పైనాపిల్. పైనాపిల్ ఈ విధంగా పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుంటే కనుక మనకు తిండికి కానీ జ్యూస్కి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఆ విధంగా మొత్తం అంతా పైన అంతా కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకునేటప్పుడు మన చేయికి ఒక క్లాత్ కానీ ప్లాస్టిక్ బ్లౌజ్ కానీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ విధంగా మొత్తం పైనది అనేది మొత్తం అంతా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా మా బాబునే కట్ చేసేస్తుండు. పైనాపిల్ తినడం వల్ల కూడా మనకు మంచిగా ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉంటాయి. పైనాపిల్ తినడం వల్ల కూడా చాలా రోగాలకు కూడా నయం అనేది చేస్తుంది. ఇప్పుడు అప్పుడప్పుడు ఈ విధంగా పైనాపిల్ తెచ్చుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పైనాపిల్లో బాగా ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తిన్నా కానీ డైరెక్ట్ జ్యూస్ చేసుకున్నా కానీ మంచిగా ఉంటుంది. ఈ విధంగా మనం అప్పుడప్పుడు ఇలాంటి పైనాపిల్ పచ్చివి తీసుకొచ్చుకొని ఈ విధంగా కట్ చేసేసుకుంటే కనుక అస్సలు మనకు ముళ్ళు అనేది తగలదు, తిన్నీకి కూడా మంచిగా ఉంటుంది. మనం డైరెక్ట్ ఈ విధంగా ముళ్ళతోనే తింటే కనుక ఒక కొంచెం తింటేనే మనకు నేలకు అంతా నస నసగా అయిపోతుంది. ఈ విధంగా ముళ్ళులు తీసేసుకొని నీట్గా తింటే గన మనకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ ఆ విధంగా పైనంతా జిగిరేసేసాడు. ఆ తర్వాత వచ్చేసి దాని లోపల ఉండేటి ముళ్ళులు అనేది కూడా తీసేస్తాడు. ఆ ముళ్ళులు తీసిన గుడ్డు కూడా పడాల్సిన అవసరం ఏం లేదు. దాంతో కూడా లాస్ట్లో జ్యూస్ చేశాను. ఏమేమి వేసి చేశానో చూపిస్తాను అది కూడా. ఈ విధంగా నిదానంగా చూసి కట్ చేసుకోండి. టైం అనేది ఎక్కువ పడుతుంది కానీ మనం తినేదానికి చాలా మంచిగా ఉంటుంది. వీడియో చూసే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన మనకు కట్ చేసుకొని కూడా మంచిగా ఉంటుంది. మనకు ఒకసారి చూస్తే గన ఐడియా కూడా వచ్చేస్తుంది. మేము కొంచెం ఎల్లో కలర్ది తెచ్చి కట్ చేసింటేనా అంత మెత్త మెత్తగా అంత ఖరాబ్ అనేది అయిపోయింది. ఇలాంటి పచ్చిది తెచ్చుకొని మనం తెచ్చుకున్న రోజైనా కట్ చేసుకోవచ్చు, లేకంటే కన్నా మరుసటి రోజైనా ఈ విధంగా కట్ చేసేసుకుంటే కన్నా మనకు నీట్గా వచ్చేస్తుంది. కట్ చేసుకొని కూడా మనకు తిన్నికి కూడా మంచిగా ఉంటుంది. అది పట్టుకోనికి పెద్దదిగా ఉండాలని చెప్పేసి దాన్ని రెండుగా చేసేసాడు. రెండుగా చేసేసి ఈ విధంగా దాని ముళ్ళులు అనేది తీసేస్తుండు చూడండి. ఆ ముళ్ళలోకి వచ్చిన గుడ్డు కూడా పడేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మనకు ఒక లైన్లో నుంచి ఒక లైన్లోకి కట్ చేసుకుంటే కనుక మనకు ఒక బాగా కట్ చేసుకోనికి వీలు అనేది ఉంటుంది. మనకు ఒకసారి కట్ చేస్తే కనుక ఐడియా అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలను.
తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకా ముందుకు అనేది వెళ్తుంది. మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈ విధంగా మొత్తం అంతా కట్ చేసేసాడు చూడండి. ఒకదానికి ఎంత మంచిగా మనం చూసేదానికి కూడా మంచిగా ఉంది లుక్ అనేది, ఆ ముళ్ళులు అనేది చేయడం వల్ల. ఇప్పుడు రెండో దానికి కూడా తీస్తుండు. ఆ విధంగా రెండోది కూడా మంచిగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండోది కూడా కట్ చేసేసాడు చూడండి. చాలా నీట్గా కట్ చేసేసాడు, ఎక్కడ ముళ్ళు అనేది లేకుండా. ఈ విధంగా కట్ చేస్తూ కట్ చేసుకోవచ్చు. మా బాబునే కట్ చేస్తున్నా అంటే నా పనిని వంట అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలంటే కనుక బాగా మంచిగా ఓపికగా అనేది చేసేసుకోవాలి. ఓపికగా పెట్టుకొని చేసుకుంటే కనుక మనకు తినేదానికి కూడా మంచిగా ఉంటుంది. మనం ఏ పని అయినా కానీ కష్టపడందే మనకు ఫలితం అనేది ఉండదు. కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది.
మీ చిన్నతనంలో ఈ విధంగా పైనాపిల్ తెచ్చుకొని ఈ విధంగా కట్ చేసుకొని రానప్పుడు మామూలుగా డైరెక్ట్ అయి తింటే గన మన నేలకనేది ఒక కొంచెం తింటా అంటేనే అంత మండిపోతుంది. ఆ విధంగా ఉంటుండే. ఇప్పుడు మనం ఈ విధంగా తెలుసుకొని కట్ చేసుకుంటే గన నీట్గా అనేది కట్ చేసుకోవచ్చు. తినేకి కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా రెండు కట్ చేసేసాడు. ఇప్పుడు మనం ఆ ముళ్ళలకు వచ్చినది గుడ్డు కూడా పడేయకుండా లాస్ట్లో చూపిస్తాను ఏం చేసుకోవాలను. చూడండి ఎంత మంచిగా వచ్చేసాయో. మనకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్స్లో కట్ చేసుకోవచ్చు పైనాపిల్ అనేది. అవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రౌండ్గా అనేది మనం కట్ చేసుకోవాలి. మనకు సన్నగా కానీ కొంచెం లావ్ అనేది కానీ ఈ విధంగా కట్ చేసేసుకుంటేనా మనకు తిన్నీకి కూడా మంచిగా ఉంటుంది. మంచిగా జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా పెట్టేసిన తర్వాత దాని మీద మనకు చాట్ మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ ఈ విధంగా చల్లేసుకుంటే కనుక తిన్నీకి కూడా మంచిగా ఉంటుంది. నేను ఉప్పు కారం కలిపినది చల్లేస్తుండు.
Laptop.
చల్లేసిన తర్వాత తిని మంచిగా ఉందని చెప్పుతుండు.
ఆ తర్వాత వచ్చేసి నేను జ్యూస్ అనేది ఏ విధంగా చేశాను చూడండి. నేను ఒక చిన్న కప్పు కలకండ అనేది తీసేసుకున్నాను. 2 ఇలాచీ కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా మిక్సీ మెత్తగా అనేది పట్టేసుకోవాలి. మెత్తగా పట్టేసుకోవాలి. ఒక చిన్న కప్పులో మనం ఐస్ క్యూబ్స్ అనేది కప్పులో ఐస్ గడ్డలు కట్టేంత వరకు మంచిగా ఈ విధంగా పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత కొన్ని కూల్ వాటర్ కూడా పెట్టేసాను. ఇప్పుడు వేస్ట్ మనం ముళ్ళలు తీసిన గుడ్డ అనేది వేసేసాను. దాంట్లోనే ఇంకో కొంచెం పైనాపిల్ కూడా వేసేసి ఐస్ క్యూబ్స్ ఇది ఒక చిన్న కప్ అనేది వేసేసుకుంటున్నాను. మన ఐస్ గడ్డ వేస్తేనే జ్యూస్ కూడా పర్ఫెక్ట్గా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. మనకు మంచిగా బురుగు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు సరిపడే చక్కెర కానీ కలకండ పౌడర్ కానీ వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కూల్ వాటర్ కూడా కొన్ని వేసేసాను. వేసేసిన తర్వాత మిక్సీ అది జ్యూస్ జగ్గు పెట్టేసి ఒక 2 రౌండ్లు 3 రౌండ్లు తిప్పేస్తే కనుక మెత్తగా అనేది జ్యూస్ అనేది వచ్చేస్తుంది.
వద్దు, వాటర్ వద్దు, సైలెంట్గా ఉండు.
మనం డైరెక్ట్ కావాలంటే కనుక డైరెక్ట్ అయినా కానీ గ్లాసులో వేసేసుకోవచ్చు. అది కొంచెం ముళ్ళలతో గుడ్డ అనేది తీసాం కాబట్టి కొంచెం వల్ల లాంటిది పెట్టేసి ఈ విధంగా మనం ఏళ్ళు పెట్టి ఈ విధంగా తిప్పుతుంటే కనుక మనకు పైన అనేది పిప్పి అనేది పైకి వచ్చేస్తుంది, కింద జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసిస్తే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తాగేస్తారు, తింటారు కూడా పైనాపిల్ అనేది. ఇలాంటి మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఒక వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వీడియోస్తో ఈ వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఆ విధంగా జ్యూస్ అనేది గ్లాసులో వేసిస్తే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా మంచిగా తాగేస్తారు. బాయ్ అండి.